Praise the Lord. దైవ మర్మములు నవంబర్ 21వ తారీఖు గాను, నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడుదురు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ వచనం. మనలను స్వచ్ఛమైన ఉప్పుగా తయారు చేయుటలో వివిధమైన కార్యములు జరగవలెను. నాలుగో విషయం ఏమనగా, 6వ వచనమందు నీతి కొరకు ఆకలి దప్పులు అని ప్రభు చెప్పుచున్నాడు. అనేక మంది దేవుని వెతుకుచున్నామని చెప్పుదురు, కానీ అది వాస్తవం కాదు. తమ కొరకు ఏదో వెతుకుచున్నారు. వారు కీర్తి పొందుటకు ఎన్నో గొప్ప శ్రమలు పడి త్యాగములు చేయుటకు సిద్ధపడుదురు. అనేక మంది విశ్వాసులు సంవత్సరముల కొలది ఆత్మీయంగా పసిబిడ్డలై ఉన్నారు. అట్టి వారిని నువ్వు కూడా చూడగలవు. ఇట్టి వారు కష్టములు, శ్రమలు, బాధలు, దుఃఖములు వచ్చినప్పుడే ప్రార్థన చేయుదురు. అనేక పాఠశాల, కళాశాల విద్యార్థులు కూడా ఇట్టివారే. పరీక్షలు జరిగినప్పుడు, ఓ ప్రభువా, నన్ను కృతజ్ఞుని చేయుము, కృతజ్ఞుడునైతే నీకు 5 రూపాయలు ఇచ్చేదను, తప్పిపోతే మటుకు 2 నెలల వరకు ఏ కూడికు వెళ్ళను, ఏదో అవసరం, ఆరోగ్యం లేక మరి వేరే దారి కొరకు ప్రార్థన చేయుదురు. దేవుడు ఏ నీతిని గూర్చి బోధించుచున్నాడో దాని కొరకు ఆకలి దప్పులు గలవారు బహు కొద్ది మందే. మన క్రైస్తవ జీవిత ప్రారంభంలో ఏవేవో కోరుదుము. సూచనలు, అద్భుతాలు కావాలనని కొందరు, ఏదో ఒక దివ్యకాంతి నా గదిలో కనబడాలని కొందరు అని తలంచుదురు. ప్రభువా, నా గదిలోనికి ఒక దివ్య వెలుగును పంపమని ప్రార్థన చేసి తిని. ప్రతి రాత్రి అట్టి వెలుగును చూచిన యెడల నాకు మరింత శక్తి కలుగునని నా భ్రమ. దాని కొరకే గంటల కొలది ఇట్లు ప్రార్థన చేయుచుంటిని. ఒక రాత్రి ఇట్లు ప్రార్థించుచుండగా మందకాంతితో ఒక వెలుగు నా గదిలో పడెను. ఆ కాంతిని అధికం చేయమని ప్రార్థించి కండ్లు తెరవగా అది ఎక్కువైనట్లే కనపడెను. మరింత తేజోవంతంగా చేసి నా గదంతయు ప్రకాశించినట్లు గావించు ప్రభువా అని తిరిగి ప్రార్థించి తిని. కొంతసేపు అయిన పిమ్మట నా కిటికీ తెరచి తిని. నా గదిలో పడిన వెలుగు వెన్నెల గాని మరి ఏ యొక్క దివ్య వెలుగు కాదు. దేవుడి మాటలను దీవించి మన కొరకు ఆశీర్వదించునుగాక. ఆమెన్.